So sir, బేసిక్గా నేను రీసెంట్గా 40 డేస్ బ్యాక్ హాస్పిటల్లో చూసాను. అంటే వాళ్ళు ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో, ఈ పాలసీస్ ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటున్నారో, మీరు పలానా కంపెనీ నుంచి తీసుకున్నారు, ఆ కంపెనీ మా దగ్గర లేదు అని చెప్పి చెప్పడము. అక్కడ ఏమైపోతుందనంటే కంపెనీ మీద, పాలసీ చేసే కంపెనీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది బేసిక్ గా. అంటే ఈ తలకాయ నొప్పి సరిగ్గా మనకు అవసరమైనప్పుడు రాదు, మనం ఇబ్బందులు ఉన్నప్పుడు మనకి మనీ రావని అలా అవుతుంది. పీపుల్ కి ఎలా క్లెయిమ్ చేసుకోవాలో సరిగ్గా నాలెడ్జ్ ఉండదు బేసిక్ గా. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
Health insurance కంపెనీస్ ఏంటంటే ప్రతి కంపెనీ అంటే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ 25 కంపెనీల పైనే ఉన్నాయి health insurance కంపెనీస్. సపోజ్ హైదరాబాద్లో ఉంది, హైదరాబాద్లో మనకు ఒక లెటర్సే ఒక 250 హాస్పిటల్స్ ఉన్నాయి పైన. అందులో ప్రతి కంపెనీ ఆల్మోస్ట్ అంటే దగ్గర దగ్గర 150 నుంచి 200 హాస్పిటల్స్లో నెట్వర్క్ టైప్ అయి ఉంటారు ఆల్రెడీ. సపోజ్ ఈ హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ఒక కంపెనీ లెటర్స్ ఏ అనే కంపెనీ వెళ్ళింది, సో వాళ్ళకి టైప్ ఉందనుకోండి, టైప్ ఉందనుకోండి, డైరెక్ట్గా వాళ్ళకి మీరు ప్రపోజ్ మీ అప్లికేషన్ సారీ మీ పాలసీ నెంబర్ చెప్పేస్తే మీరు డైరెక్ట్గా అడ్మిట్ చేసుకుంటారు. సపోజ్ మీరు సి అనే కంపెనీ ద్వారా తీసుకున్నారు పాలసీ, అక్కడికి వెళ్ళినప్పుడు మాది ఈ కంపెనీ ఇంకా నెట్వర్క్ హాస్పిటల్ లేదండి, మీరు రీయింబర్స్ చేసుకోవాలి, ఇప్పుడైతే అమౌంట్ పే చేయాలి, రీయింబర్స్మెంట్ క్యాష్లెస్ రాదు, రీయింబర్స్ చేసుకోవాలి అంటారు. సో ఇప్పుడు లేటెస్ట్ రెగ్యులేషన్, లేటెస్ట్ రూల్స్ ప్రకారం ఏమైందంటే ఎనీ కంపెనీ విత్ ఇన్ 24 అవర్స్లో ఇన్ కేస్ వాళ్ళు నెట్వర్క్ హాస్పిటల్ ఉన్నా లేకపోయినా కూడా క్లెయిమ్ అడ్మిట్ చేయాలన్నమాట. సో అందుకని సపోజ్ ఇప్పుడు సి కంపెనీలో తీసుకున్న వ్యక్తి వెళ్ళి అడ్మిట్ అయినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళ కంపెనీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, నేను పలానా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, ఇక్కడ నెట్వర్క్లో లేదు, క్యాష్లెస్లో లేదు, కాబట్టి మీరు నాకు క్యాష్లెస్ ఇవ్వండి అని చెప్పేసి మెయిల్ చేసినా కూడా జాయిన్ విత్ ఇన్ 24 అవర్స్లో they will discuss with the hospital and network హాస్పిటల్లోకి వాళ్ళు తీసుకొని క్యాష్లెస్ పే చేస్తారు. లేని పక్షంలో ఏంటంటే మనం డిశ్చార్జ్ అయిన తర్వాత మేము ఒక 15 డేస్ లోపు మనం రీయింబర్స్ చేసుకోవచ్చు. అన్నిటికంటే ఈజీ క్యాష్లెస్. సో రీయింబర్స్మెంట్ ఏంటంటే ప్రాసెస్ ఎక్కువ ఉండేది, క్యాష్లెస్ అయితే కంపెనీ అండ్ హాస్పిటల్ వీళ్ళిద్దరూ they will take care. So cashless అనేది ఆల్వేస్ సజెస్టబుల్ అనమాట. యాక్చువల్లీ ఎనీ హెల్త్ ఇన్సూరెన్స్లో తీసుకున్న వాళ్ళకి క్యాష్లెస్ ఉంటే ఏంటంటే వాళ్ళకి అడ్వాంటేజ్, అంటే కస్టమర్కి తన చేతిలోంచి పడదు. సో మామూలుగా రీయింబర్స్మెంట్ అనుకోండి, మొత్తం అమౌంట్ పే చేయాలి, మేబీ 2 lakhs కావచ్చు, 3 lakhs కావచ్చు, 10 lakhs కావచ్చు. సో వాళ్ళు మొత్తం పే చేసుకొని మళ్ళీ డిశ్చార్జ్ అయిన తర్వాత మళ్ళీ కంపెనీతో రీయింబర్స్ చేసుకోవాలి. ఒక 10 డేస్ పట్టచ్చు, 15 డేస్ పట్టచ్చు, కొన్నిసార్లు వాళ్ళు అడిగే కొరీస్ని బట్టి 1 మంత్ పట్టచ్చు. సో అన్నిటికంటే బెస్ట్ సజెషన్ ఏంటంటే మనం కంపల్సరీగా అడిగి మీరు ఎవరైతే పాలసీ ఎవరి దగ్గర చేశారో వాళ్ళకి కనుక్కొని ఈ హాస్పిటల్లో మన క్యాష్లెస్ ఉందా లేదా అది కనుక్కొని జాయిన్ అవ్వడం 100 times safe.
లేని పక్షంలో కాంట్ బట్ పొజిషన్ ఎమర్జెన్సీలో ఏం చేయలేము డెఫినెట్గా నియరెస్ట్, ఎందుకంటే మనకి అతని హెల్త్ అండ్ అతని ప్రాణం ముఖ్యం కాబట్టి. సో నియరెస్ట్ ఏ హాస్పిటల్ ఉంటే అక్కడ అడ్మిట్ అయ్యి తర్వాత ఇప్పుడు లేటెస్ట్ నేను చెప్పినట్టుగానే గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే అండ్ ఐఆర్డీనే వెరీ క్లియర్ చెప్పింది, ప్రతి కంపెనీ వాళ్ళు కనుక నెట్వర్క్ హాస్పిటల్ లేకపోతే కంపల్సరీగా విత్ ఇన్ 24 అవర్స్లో ఆ కస్టమర్కి ఆ హాస్పిటల్లో వాళ్ళకి ప్రొవిజన్ ఇచ్చేటట్టుగా. కాబట్టి ఇంకా గోయింగ్ ఫార్వర్డ్ డెఫినెట్గా చాలా ఈజీ అయింది ప్రాసెస్. హెల్త్ ఇన్సూరెన్స్లో చాలా చేయాలి. జస్ట్ గవర్నమెంట్స్ కూడా మొత్తం ఐఆర్డీ కూడా మొత్తం they are coming forward towards the customer. Customer benefit utmost priority for even companies and even IRD also. So that way in future it will be customer centric only.
Okay.
As of now, somewhere sometimes it is a companies centric, but definitely it is going to be customer centric going forward.
Centric. Okay sir, నాకు ఇక్కడ డౌట్ రేస్ అయింది. What is this company centric and customer centric?
అంటే కొన్నిసార్లు ఏంటంటే కంపెనీ ఇప్పుడు హాస్పిటల్ ఈ రోజు కనుక మీరు లేటెస్ట్ అప్డేట్ చూస్తే కస్టమర్ డిస్క్లోజ్ చేయకపోయినా కూడా హెల్త్ ప్రాబ్లం ఉందని companies are bound to pay the claim.
Okay.
So ఇంతకుముందు ఏమయ్యేది, కస్టమర్ కంపెనీ డిస్క్లోజ్ అయిపోతే రిజెక్ట్ చేసేవాళ్ళు, అప్ ఫ్రంట్గా పాలసీ రిజెక్ట్ చేసేవాళ్ళు.
Okay.
బట్ ఇక్కడ నుంచి ఆ ఛాన్స్ లేదు ఇంకా.
Okay.
So అందుకని కంపల్సరీగా కంపెనీస్ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ప్రొఫైల్ మొత్తం చెక్ చేసి మేబీ అవి ఇష్యూ చేసిన తర్వాత మాత్రమే పాసిబిలిటీస్ ఉన్నాయి.
Okay.
So అందుకనే నేను customer centric and company centric అన్నమాట.
Okay.
So ఇప్పుడు కస్టమర్కి చెప్పినా చెప్పకపోయినా 3 years తర్వాత కంపల్సరీగా క్లెయిమ్ ఇచ్చేయాల్సిందే.
3 years తర్వాత.
అంటే మినిమం వెయిటింగ్ పీరియడ్ 3 years పెడతారు, డైరెక్ట్గా ఫస్ట్ డే నుంచి ఉండదు.
ఓకే. ఓకే.
అతను చెప్పినా చెప్పకపోయినా పాలసీ తీసుకున్న 3 years తర్వాత కంపల్సరీగా ఆ పర్టిక్యులర్ జబ్బుకి ఏదైనా సరే వెయిటింగ్ పీరియడ్ తర్వాత ఇవ్వాల్సిందే అనమాట.
ఓకే. ఈ టర్మ్స్ చూస్తుంటే కొంచెం టెక్నికల్గా అనిపిస్తున్నాయి, కొంచెం అర్థం కావట్లేదు. ఫర్దర్ ఎపిసోడ్స్లో మనం ఈ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, మీరన్న సేవింగ్స్ అన్న వాటి గురించి కొంచెం బ్రీఫ్గా తెలుసుకుందాము.
షూర్.
సో ప్రస్తుతానికైతే సార్, మీరు యూఎస్లో కూడా, ఫారిన్ కంట్రీస్లో కూడా ఈ పాలసీస్ గురించి, ఇన్సూరెన్స్ గురించి చేస్తుంటారని విన్నాను. So what is your experience on that?
So యాక్చువల్గా నాకు యాజ్ ఆన్ టుడే 16 కంట్రీస్ నా క్లయింట్స్ ఉన్నారు. సో మేము ఏం చేస్తామంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరన్నా అమెరికాలో కానీ ఆర్ ఎనీ కంట్రీ, సో అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే మనకి అక్కడ డిఫరెన్స్ కంపల్సరీగా మనది బెటర్ ఉంది. యాక్చువల్లీ ఇండియాలో టర్మ్ ఇన్సూరెన్స్ కానీ మ్యాక్సిమం సజెస్ట్ చేసే టర్మ్ ఇన్సూరెన్స్, ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ డెఫినెట్గా సెకండ్ ఆప్షన్ ఇన్వెస్ట్మెంట్స్.
Okay.
ఫస్ట్ నా favourite subject obviously term insurance.
Okay.
Term insurance ఆ కంట్రీస్కి ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ let's US తీసుకుందాం.
Okay.
అమెరికాలో ఏంటంటే కస్టమర్ 80 years వచ్చే వరకు ఎవ్రీ మంత్ $60 $70 పే చేస్తూ ఉంటారు ఎవ్రీ మంత్.
Okay.
వాళ్ళు 80 అంటే 80 దాకా 90 దాకా.
వాళ్ళు పే చేసుకుంటూ ఉంటారు యాక్చువల్లీ. బట్ మన ఇండియాలో ఏంటంటే మీరు 5 ఇయర్స్ కట్టి ఆపేసే పాలసీలు ఉన్నాయి. 5 ఇయర్స్ కట్టి 80 ఇయర్స్ దాకా కవర్ అయ్యి ఉన్నాయి. 5 ఇయర్స్ మాత్రమే కట్టి 100 ఇయర్స్ దాకా కవర్ అయ్యి ఉన్నాయి.
Oh, okay.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఎన్ఆర్ఐస్ ఏంటంటే మేబీ బ్యాక్ వచ్చేవాళ్ళు ఉంటారు. బ్యాక్ కొన్ని కంపెనీస్ ఏంటంటే అన్నీ మన కండిషన్స్ చూసిన తర్వాతే మనం సజెస్ట్ చేస్తాం.
Okay.
చాలా కంపెనీస్ ఉన్నాయి అమెరికాలో, వాళ్ళు స్టేట్ టు స్టేట్ మారినా కూడా ఇన్సూరెన్స్ పని అంటే ఫోర్స్లో లేని పాలసీలు కూడా ఉన్నాయి. అంటే ఒక State నుంచి ఇంకో స్టేట్ మూవ్ అయితే.
Okay. Okay.
So but మనకు అలా కాదు. మనం అక్కడ సపోజ్ అమెరికా నుంచి వాళ్ళు అమెరికా నుంచి ఆస్ట్రేలియా వెళ్ళినా, కెనడా వెళ్ళినా, లేదంటే దుబాయ్ వెళ్ళినా ఈ ఇండియాలో తీసుకున్న పాలసీ ఉపయోగపడింది వాళ్ళకి టర్మ్ ఇన్సూరెన్స్ పరంగా.
Okay.
So ఇంకోటి ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, మనకి ప్రీమియమ్స్ are very competitive. కంపల్సరీగా వాళ్ళు పెట్టేదానికంటే మనకి బెటర్గా ఉన్నాయి ప్రైస్ చూసుకుంటాం. ఇంకోటి రీపాట్రియేషన్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళు అమెరికాలో ఉన్నారు.
అంటే
అమెరికాలో ఉన్నప్పుడు ఏంటి మన డాలర్స్, సపోజ్ మనకి దుబాయ్లో వెళ్తే ఆటోమేటిక్గా ఆ కరెన్సీని బట్టి, ఆ న్యూజిలాండ్ వెళ్తే ఆ కరెన్సీని బట్టి.
ఓకే.
సో ఆ కస్టమర్ ఏ కంట్రీలో at the time of maturity ఏ కంట్రీలోకి వెళ్తే మెచ్యూరిటీ కానీ ఆ డెత్ క్లెయిమ్ కానీ ఆ కంట్రీలో ఉన్న కరెన్సీని మనం ట్రాన్స్ఫర్ చేస్తారనమాట.
ఓ వావ్.
సో అదే one of the best possibility అనమాట. మనకి తీసుకున్నా కూడా రేపు రేపు ఫ్యూచర్ ఇండియానే రావచ్చు. వాళ్ళు ఇండియాలో వచ్చినప్పుడు డెత్ జరగవచ్చు ఆర్ మెచ్యూరిటీ రావచ్చు.
ఓకే.
అంటే టర్మ్ ఇన్సూరెన్స్లో మెచ్యూరిటీ వచ్చే ఉన్నాయి, ప్యూర్ రిస్క్ జరిగితే డెత్ క్లెయిమ్ వచ్చే ఉన్నాయి. సో ఎలా చూసినా కూడా వాళ్ళకి ఇండియాలో వస్తే ఇండియా కరెన్సీలో ఇస్తారు ఐఎన్ఆర్లో.
ఆహా.
అలానే ఏ దేశం వెళ్తే ఆ దేశంలో ఉన్న అమౌంట్ని ఈజీగా ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. So through repatriation.
okay. Okay.
So one of the best. So అందుకని ఏంటంటే మాకు క్లయింట్స్ ఎక్కువ మంది ఎన్ఆర్ఐస్ కూడా ఏంటంటే they are coming forward. ఇండియాలో ఇప్పుడు ఎక్సలెంట్గా ఉంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినా బాగుంది, ఆర్ టర్మ్ ఇన్సూరెన్స్ కానీ ఆర్ వాళ్ళ పేరెంట్స్కి హెల్త్ ఇన్సూరెన్స్. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది ఏంటంటే అమెరికాలో దిగంగానే, అంటే ఎందుకు అమెరికా అంటాం అంటే ఎక్కువ మంది అమెరికా అని చెప్తారు కదా, దాని గురించి.
ఓకే.
అమెరికాలో దిగంగానే వాళ్ళకి health insurance or term ఇన్సూరెన్స్గా లేకపోతే ఎంత సంపాదించినా కూడా చాలా టఫ్ ఉంటుంది. ఎందుకంటే ఎక్స్పెండిచర్ ఎక్కువ కాబట్టి.
ఓకే.
అంటే ఒక హాస్పిటలైజేషన్, చిన్న డెంటల్ ట్రీట్మెంట్ కూడా అక్కడ ఇండియన్ కరెన్సీ కూడా 50 to 6 lakhs invest చేయాలి, అంటే ఖర్చు పెట్టాలి.
అవును. అవును.
అదే ఇండియాలో అయితే మన డెంటల్ ట్రీట్మెంట్కి మేబీ 10,000 నుంచి ఉంటుంది, 1 lakh ఉంది, 2 lakhs ఉంది, depends upon the
10,000. అవును. Hospital basis.
problem అంటే individual problem. So medical expenditure is huge A country అయినా. బట్ ఇండియాలో ఏంటంటే అందుకనే మనం ఇప్పుడు మెడికల్ టూరిజం మనది ఇప్పుడు చాలా చాలా అడ్వాన్స్గా ఉంది యాక్చువల్లీ ఇండియాలో.
ఓకే.
మెడికల్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి ఇండియా వచ్చి ట్రీట్మెంట్ చేసుకుని వెళ్ళేవాళ్ళు కేవలం హెల్త్ పరంగానే మీరు కనుక అపోలో కానీ ఇలాంటి పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే హెల్త్ టూరిజం అంటే ఇక్కడికి వచ్చి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు back.
అవును. Oh!
So going forward it is going to be big business for India.
Oh!
So అందుకని ఏంటంటే మనకి ఇండియాలో కాంపిటేటివ్ ప్రైస్ ఉన్నాయి, రేట్స్ ఉన్నాయి. సో అందుకని మనకి అడ్వాంటేజ్ ఉందన్నమాట యాక్చువల్లీ మన కంట్రీకి. As a country it is very useful. And అలానే ఇన్సూరెన్స్ కూడా ఏంటంటే మేమేమంటున్నాం అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకి మాత్రం ఇస్తాం Health insurance. వాళ్ళు అమెరికాలో ఉన్న వాళ్ళకి ఆర్ ఎనీ కంట్రీలో ఉన్న వాళ్ళకి, బట్ కానీ ఇక్కడ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ ఇంపార్టెన్స్.
ఇప్పుడు చాలామంది ఇండియాలో కూడా వాళ్ళ పేరెంట్స్ తీసుకున్నారు. ఒకప్పుడు లేదు ఇన్సూరెన్స్.
ఓకే.
ఒకప్పుడు ఏంటంటే health insurance అంటే మనకి మాక్సిమం 2 lakhs 3 lakhs అంతకంటే తీసుకునే వాళ్ళు కాదు. ఒక్కసారి కరోనా తర్వాత ఏమైందంటే హ్యూజ్ బిల్స్ పెరిగిపోవటం మొదలుపెట్టింది. హాస్పిటల్ చిన్న దానికి కూడా 1 lakh above అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే. సో అందుకని ఇప్పుడు 2 కోట్లు కవరేజ్ ఉంది, 6 crores up to 6 crores ఇస్తున్నాం coverage insurance, health insurance coverage.
ఓ
మరి రీసెంట్గా మేము 2 కోట్లు క్లెయిమ్ ఇచ్చాం అట్లా హెల్త్ ఇన్సూరెన్స్లో.
ఓకే.
జస్ట్ ఇమాజిన్ 2 కోట్ల రూపాయల పాలసీ నాకు ఎందుకులే, అవసరమే ఉంది, 2 లక్షలు 3 లక్షలు చాలే కదా అని చెప్పి అనుకుంటే ఆయన కనుక కన్విన్స్ కాకపోతే, ఆ రోజు కనుక పాలసీ తీసుకోకపోతే, can imagine ఆ 2 కోట్ల రూపాయలు అనేది ఆయన అప్పు చేయాలి, లేదంటే ఆస్తులు అమ్ముకోవాలి.
అవును.
ఆస్తులు అమ్ముకున్నా కూడా మళ్ళీ ఆ 2 కోట్లు సంపాదించాలంటే ఎన్నో రోజులు పట్టింది. బట్ ఆ 2 కోట్లకి ప్రీమియం ఎంత కట్టుంటాడు ఆయన ఏజ్ని బట్టి రఫ్లీ 32,000 36,000 పే చేశారు.
ఓకే.
36,000 పే చేసినందుకు 2 కోట్ల రూపాయలు క్లెయిమ్ వచ్చిందంటే just imagine the potential of the insurance. చాలామంది ఇగ్నోర్ చేస్తున్నారు health insurance అలాగే ఇగ్నోర్, నాకేం కాదు నేను హెల్తీగా ఉన్నాను. బట్ ఏంటంటే చిన్న చిన్న వాళ్ళకి మీరు కనుక కొన్ని బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానీ ఇక్కడికి వెళ్తే మీకు చాలా బాధ అవుతుంది. చిన్న వయసు పిల్లలు 1 year వాళ్ళకేం తెలుసు క్యాన్సర్, 2 years వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, 20 years వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది, 25 ఏజ్తో సంబంధం లేకుండా క్యాన్సర్ వస్తుంది.
అవును.
సో దానికి ట్రీట్మెంట్ అనేది హ్యూజ్, చాలా ఎక్స్పెండిచర్, ఎక్స్పెన్సివ్ అయిపోయింది Health insurance.
అవును.
కాబట్టి ఏంటంటే అందరూ అవకాశం ఉంటే నేనైతే సజెషన్ ఎక్కువ తీసుకుంటా coverage, not for the business purpose.
Okay.
డెఫినెట్గా this me responsibility. Health ఇన్సూరెన్స్లో మనకి ఇప్పుడు మీ ఏజ్కి మీరు రఫ్లీ బిలో 30 మీ 25 lakhs 10,000 rupees ఉంటుంది.
ఓకే.
25 lakhs కవరేజ్కి health insurance మీ ఒక్కరికి 10,000 రూపీస్ ఉంటుంది పర్ యానం.
అంటే పర్ యానం 10,000 రూపీస్ కట్టుకుంటూ ఉండాలి.
పర్ ఇయర్ మీరు 10,000 rupees plus with GST pay చేస్తే మీకు 25 లక్షలు కవరేజ్ ఉంటుంది ఈ ఇయర్.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బోనస్ ఉంటుంది, ఆ నెక్స్ట్ ఇయర్ బోనస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
మీరు 25 లక్షలు తీసుకుంటే ఒక 5 yearsలో రఫ్లీ అదే ఒక 60 lakhs 65 lakhs bonus తోటి.
Okay.
So of course premium maybe ఇంకో 10,000కి ఇంకో 20% 30% పెరిగింది ఏజ్ పెరిగిందికి.
ఓకే.
బట్ యాక్చువల్గా మీకు ఎంత తక్కువలో ఉన్నప్పుడు తీసుకోవడంలో తప్పేంటి?
అవును కదా!
సో చాలామంది ఈ health insurance లేకుండా ఫైనాన్షియల్గా డిస్టర్బ్ అయిన వాళ్ళు నేను చాలామంది చూసాను లాస్ట్ సెవరల్ ఇయర్స్లో.
ఓకే.
సో ఎందుకంటే ఇది health insurance నాకు ఎందుకులే, మేమంతా చాలా బాగున్నాం, హెల్తీగా ఉన్నాం, నాకు అవసరం లేదు. బట్ అయినా కూడా చిన్న చిన్న అమౌంట్స్ కాబట్టి చాలా నెగ్లెక్ట్ చేసిన ఫీల్డ్ ఏంటంటే health insurance.
అవును.
బట్ యాక్చువల్గా లాస్ట్ పోస్ట్ కోవిడ్ చూసుకుంటే మీకు అవేర్నెస్ పెరిగింది, చాలామంది ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఇన్సూరెన్స్ గ్యాప్ అంటాం మేము. అంటే ఇన్సూరెన్స్ గ్యాప్ అంటే మీ పొటెన్షియాలిటీకి తగ్గట్టుగా తీసుకోకుండా, యాక్చువల్గా ఫర్ ఎగ్జాంపుల్ మీ పొటెన్షియాలిటీ మేబీ చిన్న 10,000 రూపాయలు అంటే అందరూ తీసుకోవచ్చు. 25 lakhs అంటే in case wife and husband ఇది పెళ్ళి అయింది, wife and husband maybe 16,000 to 18,000 ఉంటుంది సేమ్ కవరేజ్.
ఓకే.
అదే 40 years plus వాళ్ళకి ఉంటే 30,000 40,000 అట్లా ఉంటుంది ప్రీమియం. ఏజ్ పెరిగింది automatic premium health insurance premium పెరుగుతూ ఉంటుంది.
ఓహో!
బట్ స్టిల్ వేరే వాళ్ళు అవసరమైనప్పుడు అప్పు చేసే కంటే ఈ అప్పు చేసి మనం health insurance కూడా బెటర్ కదా.
అదే అప్పు చేసి కట్టే వాళ్ళు కూడా ఉంటారా ఈ ప్రీమియమ్స్ అని?
అప్పు చేసి కట్టినా కూడా తప్పులేదు.
Okay.
Premium ఒక 10,000, 20,000, 30,000 రూపాయలు. కానీ అప్పు చేసి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే 8 లక్షలు, 10 లక్షలు అయింది కదా.
True. True sir.
So కాబట్టి always better to go for lesser credit than huge.
Okay.
ఈ రోజు ఎలా ఉందంటే మీరు నమ్మిన పైన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ అడ్మిట్ అయితే హాస్పిటల్లో డాక్టర్ అడుగుతారు, మీకు health insurance ఉందా అని అడుగుతారు. సో అక్కడ అయిపోయింది. నెక్స్ట్ ఎవరైనా చూడడానికి వస్తారు మనకి హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత వచ్చి తిట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూశాను. ఇంకా వయసు, ఈ వయసులో కూడా ఇంకా health insurance తీసుకోలేదు అని చెప్పి తిట్టిన వాళ్ళు నేను చాలా లెటర్లు చూశాను.
ఏం ట్రూ.
ఇంకోటి ఏంటంటే రేపు అడ్మిషన్ ఉండి ఈరోజు ఫోన్ చేసిన వాళ్ళు కూడా చూశాను, సార్ మాకు రేపు హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నాం, ఇప్పుడు పాలసీ తీసుకోవచ్చా, ఇప్పుడు తీసుకుంటే క్లెయిమ్ వచ్చిందా?
ఓకే. ఆ!
సో నో, రాదు.
ఓకే.
ఎవరికైనా హెల్త్ ప్రాబ్లం ఉందంటే ఎవరెవరు హెల్త్ ప్రాబ్లం లేనప్పుడు మాత్రం ఇస్తారు health insurance.
ఆ!
హెల్త్ ప్రాబ్లం ఉందంటే కంపెనీకి ఆబ్వియస్లీ రిస్కే కదా. సో కాబట్టి హెల్త్ ప్రాబ్లం ఉంది అంటే మీరు ఆ రోజు ప్రీమియం 10,000 కాదు నేను 20,000 ఇస్తాను ఎవరు.
Okay. Okay.
So health ఒకసారి తీసుకున్న తర్వాత వస్తే yes, company is bound to pay.
Okay.
కాబట్టి హెల్దీ ఉన్నప్పుడు మాత్రమే health insurance తీసుకోవాలి.
Okay.
ఒక్కసారి హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు తీసుకోవాలంటే there is a conditions again. So ఆబ్వియస్గా మీరు కొన్ని అయితే 3 సంవత్సరాలు వెయిట్ చేయాలి.
Okay. Okay.
కొన్నిసార్లు అయితే మీకున్న జబ్బు సివియారిటీ దాన్ని బట్టి ఆ ఎక్స్క్లూజన్ ఇస్తారు. అంటే ఇది కనుక మళ్ళీ వస్తే మేము ఇవ్వము అంటారు, ఈ జబ్బు మళ్ళీ మీకు వచ్చిందని మేము ఇవ్వము పర్మనెంట్గా అని ఒక కండిషన్ ఉంటుంది.
Oh!
లేదు ఇస్తాము కానీ 3 years తర్వాత ఇస్తామంటారు.
Okay.
ఇంకోటి 3 years తర్వాత ఇస్తాం కానీ మీకు ఇంత పర్సంటేజ్ ఇస్తాం, ఇంత మీరు కాదు, ఇట్లా రకరకాల కండిషన్స్ ఉంటాయి.
Okay. Okay.
అదే ఏ మాత్రం హెల్త్ ప్రాబ్లం లేకుండా అయితే ఎటువంటి కండిషన్స్ ఉండవు. మీరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా సరే, 60 years వాళ్ళైనా సరే వితౌట్ కండిషన్ ఇస్తారు.
Oh! Okay.
మీకు 70 years age ఉన్నా కూడా వితౌట్ కండిషన్ ఇస్తారు.
Okay. హ్మ్.
అదే చిన్న ఏజ్లో హెల్త్ ప్రాబ్లం ఉన్న తర్వాత తీసుకోవాలంటే కండిషన్. నేను చాలామంది ఎగ్జాంపుల్ చాలా ఉన్నాయి నాకు, ఎందుకంటే మనం ఈ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మీకు ఏ ఏజ్ గ్రూప్ ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మనకు ఒక సొల్యూషన్ ఉంది, ఆర్ ఒక ఎగ్జాంపుల్ ఉంది.
హ్మ్. హ్మ్.
మాకు బ్యాడ్ ఎగ్జాంపుల్ ఉంది, గుడ్ ఎగ్జాంపుల్ ఉంది.
ఓకే. ఓకే.
బ్యాడ్ ఎగ్జాంపుల్ ఏంటంటే బాధ వేస్తూ ఉంటుంది మనకి కూడా, ఏం చేయలేని పరిస్థితి వచ్చి మేము ఇప్పుడు health insurance కావాలి, నాకు రేపు క్లెయిమ్ ఉంది, అదే రేపు హాస్పిటల్ అడ్మిట్ అవుతున్నాము, బిల్లు ఎంత 3-4 లక్షలు అంటున్నారు ఎస్టిమేషన్.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు మేము తీసుకుంటే అన్న పాసిబిలిటీ ఉందా?
ఆ!
ఇంపాసిబుల్ అండి యాక్చువల్లీ. So అందుకనే హెల్దీగా ఉన్నప్పుడు తీసుకోవాల్సిందే health insurance policy.
okay. Okay.
So మీ అందరికీ అపీల్ ఏంటంటే health insurance అనేది must, irrespective of the age.
ఆ! హ్మ్.